చిత్తూరు అసెంబ్లీలో అసలేం జరుగుతుంది? అధికార విపక్ష నేతలు ఒక ఒప్పందంతో ముందుకు సాగుతున్నారా? కలిసుందాం కలిసి పంచుకుందాం అనే రీతిలో వ్యవహరిస్తున్నారా? దోచుకుందాం దాచుకుందాం అనేదే వాళ్ళ పాలసీనా? పార్టీల దారులు వేరైనా మా దారులు ఒక్కటే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారా? ప్రజా సంక్షేమం పక్కన పెడదాం, మన సంక్షేమం కోసం పాటుపడదాం అనే రీతిలో ముందుకు సాగుతున్నారా అంటే స్థానికంగా అవును అనే సమాధానమే వినిపిస్తోంది. రాష్ట్ర రాజకీయాల నందు చిత్తూరు రాజకీయం వేరయ్యా అన్నట్టుగా అక్కడి వ్యవహారం సాగుతున్నట్టుగా స్థానికంగా చర్చ సాగుతోంది. ప్రజల్లో ప్రత్యర్థులమే కానీ పైసల దగ్గర కాదని అధికార విపక్ష నేతలు భాయి భాయి అని కలిసి సాగుతున్నట్టుగా జనసేన నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. చిత్తూరు అసెంబ్లీ ఎన్నికల్లో గత ఎన్నికల్లో టీడీపీ నుంచి గురజాల జగన్మోహన్ అనూహ్యంగా విజయం సాధించారు. ఆయన వైసీపీ నుంచి పోటీ చేసిన విజయానంద్ రెడ్డిపై పోటీ చేసి గెలిచారు. విజయానంద్ రెడ్డికి టికెట్ దక్కడం కూడా అనూహ్యమే. ఆయనపై ఎర్రచందనం స్మగ్లింగ్ కేసులు ఉన్నాయి. ఆయన గతంలో స్మగ్లింగ్ కేసుల్లో అరెస్ట్ అయ్యారు కూడా. విజయానంద్ రెడ్డి అనతి కాలంలోనే వందల కోట్ల రూపాయలకు పడగెత్తారు. అక్రమార్జనను అడ్డంగా పెట్టుకొని రాజకీయ నాయకుడిగా అవతారం ఎత్తారు అని చిత్తూరు రాజకీయ వర్గాల్లో ఒక టాక్ నడుస్తోంది. ఆయనపై కెనివేపల్లి, పీలేరు, పాకాల, చిత్తూరు ఒకటో పట్టణ, బంగారుపాళ్యం పోలీస్ స్టేషన్లలో ఎర్రచందనం స్మగ్లింగ్ కేసులు నమోదయ్యాయి. అలాంటి విజయానందరెడ్డికి వైసీపీ టికెట్ ఇవ్వడంపై అప్పట్లో పార్టీలోనే ఒకంత ఆశ్చర్యం వ్యక్తమైంది. ఇక ఇప్పుడు ఓడిన విజయానందరెడ్డి అధికార పార్టీ ఎమ్మెల్యేతో కలిసి దందా కొనసాగిస్తున్నారు అని స్థానికంగా చర్చ సాగుతోంది. ఇద్దరు పార్టీలు చూడకుండా సంపాదనే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లుగా జన సైనికులు ఆరోపణలు గుప్పిస్తున్నారు. పార్టీ లేదు, జెండా లేదు, కలిసి దోచుకొని దాచుకోవడమే ఎజెండాగా ముందుకు సాగుతున్నట్లుగా ప్రచారం సాగుతోంది. ఇక రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా చిత్తూరులో అధికార విపక్షాలు ఏకమయ్యి ప్రభుత్వ సొమ్మును దోచుకుంటున్నాయి. ఇసుక దందాలు, రెడ్ శాండిల్ వ్యాపారాలతో కోట్లు గడిస్తున్నారు అని స్థానిక సామాజిక మాధ్యమాల్లో న్యూస్ వైరల్ అవుతోంది. జనసేన నేతలు సైతం వీరి బాగోతాలపై విమర్శలు చేస్తున్నారు. మరి వీరి ఆగడాలకు బాబు ఎందుకు అడ్డుకట్ట వేయలేదు అనే ప్రశ్నలు వస్తున్నాయి. వీరు డబ్బు పైకి పంపిస్తున్నారు అని, పర్సంటేజీ లెక్క పంచుకుంటున్నారు అని, అందుకే చర్యలు ఉండడం లేదు అని చెబుతున్నారు. దోచుకున్న డబ్బులో జనాలకి కొంత పంచుతూ ప్రజాసేవ చేస్తున్నట్టుగా కలరింగ్ ఇస్తున్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అంతేకాక ముఖ్య కార్యకర్తలకి, మండల స్థాయి నేతలకి మామూలు ఇస్తూ మంచి చేసినట్టుగా కొత్త రాజకీయానికి తెరతీశారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అవినీతి సొమ్ముతో విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు అనే పోస్టులు కూడా సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయి. ఇక అధికార విపక్ష నేతలు అక్రమంగా సాగిస్తున్న దందాన్ని అడ్డుకోవాలి అని, లేకుంటే ప్రజల సొమ్ము కోట్లల్లో వీరి పాలవుతుంది అని ప్రజలు, స్థానిక జనసేన నేతలు అంటున్నారు. మరి వీరి ఆగడాలకు అడ్డుకట్ట వేస్తారా, మామూళ్లు అందుతున్నాయని షరా మామూలుగా వదిలేస్తారా అనేది స్థానికంగా హాట్ టాపిక్ గా మారింది.